Welcome to Red T V, నేను మీ తేజ. తమిళనాడులో జరిగిన దారుణమైన సంఘటన, ఒక ఆలయానికి సెక్యూరిటీ గార్డ్ గా ఉన్న వ్యక్తిని పోలీసులు విచారణకని పిలిచి కస్టడీలోకి తీసుకున్న ఆ వ్యక్తిని చిత్రహింసలు పెట్టి అతనికి చావుకి కారణమయ్యారు. ఈ వార్త తమిళనాడు రాష్ట్ర వ్యాప్తంగా చాలా సెన్సేషనల్ అయింది. ఇది కాస్త దేశవ్యాప్తంగా కూడా వెళ్తుంది. ఎందుకంటే దీని గురించి తమిళనాడు ముఖ్యమంత్రి అయిన స్టాలిన్ గారు కూడా దీనిపైన స్పందించారు. అంటే ఒక వ్యక్తిని అంత దారుణంగా కొడతారా పోలీసులు? స్క్రీన్ పైన మనం చూడొచ్చు, కొంతమంది యూనిఫామ్ లేకుండా అతన్ని వేరే ప్రాంతానికి తీసుకెళ్లి కొడుతున్న విజువల్స్ అన్ని కూడా ఒక వ్యక్తి రికార్డ్ చేశాడు. శక్తి సర్వన్ అనే ఒక వ్యక్తి అదంతా కూడా రికార్డ్ చేశాడు. ప్రెసెంట్ ఈ వీడియో కాస్త సోషల్ మీడియా మాధ్యమాల్లో చాలా వైరల్ అవుతుంది. పూర్తి విషయాలన్నీ కూడా నేను చెప్పేందుకు ప్రయత్నిస్తా. మీరు ఖచ్చితంగా దీనిపైన స్పందించాల్సి ఉంటుంది. పోలీసులు చేసింది కరెక్టా కాదా, తప్పైతే వాళ్ళని ఏం చేయాలనే విషయం కూడా మీరు ఖచ్చితంగా చెప్పేందుకు మాకు ప్రయత్నించాలి. తమిళనాడు శివగంగా జిల్లా తిరుపువనం మాడాపురం అనే గ్రామానికి సంబంధించిన అజిత్ కుమార్, తనకి ఇరవై తొమ్మిది సంవత్సరాలు. సో ఆ భద్రకాళి అమ్మన్ అనే ఒక ఆలయానికి సెక్యూరిటీ గార్డ్ గా పనిచేస్తా ఉన్నాడు. జూన్ ఇరవై ఏడవ తేదీన ఇద్దరు మహిళలు కారులో ఆ ఆలయంలో ఉన్న ఆ అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చారు. వచ్చినప్పుడు కార్ పార్కింగ్ చేయమని అతనికి కీస్ ఇచ్చారు. తర్వాత కీస్ కూడా తన దగ్గర ఉన్నాయి. అదే రోజు ఆ కారులో ఉన్న బంగారం పోయిందని చెప్పి వాళ్ళు అక్కడ ఆందోళన చేశారు, పెద్ద గొడవే చేశారు. అయితే వాళ్ళకి ఆ సెక్యూరిటీ గార్డ్ పైన అనుమానం ఉంది, అజిత్ కుమార్ పైన అనుమానం ఉంది, ఇతనే తీసుంటాడు ఖచ్చితంగా, ఎందుకంటే కీస్ ఇతనికే ఇచ్చాం కాబట్టి. అయితే వాళ్ళు అనుమానం ఉంది కాబట్టి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత పోలీసులు ఇతన్ని విచారణకి పిలిచారు. విచారణకి పిలిచి, బాబు అక్కడ బంగారం పోయింది, నీ మీద వాళ్ళకి అనుమానం ఉంది, వాళ్ళ కార్ కీస్ నీ దగ్గరే ఉన్నాయి కదా అని అతన్ని అడిగే ప్రయత్నం. సార్ నాకు నా పైన ఆ అనుమానం ఉండడం కరెక్ట్, ఎందుకంటే నా కార్ కీస్ ఇచ్చారు కాబట్టి ఒప్పుకుంటాను, నాకు ఎటువంటి సంబంధం లేదండి, నేను తీయలేదు, కావాలంటే మీరు సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేసుకోవచ్చు, దానికి సంబంధించిన ఆలయానికి ఫుటేజ్ ఉందండి, మీరు చెక్ చేసుకోవచ్చు అండి, నా మీద అనుమానం ఉంటే నేను వెళ్ళి తీసినంత కూడా రికార్డ్ అవుతుంది కదా అని చెప్పేసి అతను చెప్పేసి పోలీస్ స్టేషన్ నుంచి వచ్చేసాడు. వాళ్ళు కూడా పంపించేశారు. The next day same మళ్ళీ ఒకసారి ఎంక్వైరీకి రావాలని చెప్పి పోలీసులు తను పిలిచారు. అయితే ఈసారి పోలీస్ స్టేషన్ కి కాకుండా వేరే ప్రాంతానికి తీసుకెళ్లి అతని పైన విచక్షణ రహితంగా రాడ్లతో, కర్రలతో, కళ్ళల్లో కారం కొట్టి, ముక్కులో కారం కొట్టి, నోట్లో కారం కొట్టి, ప్రైవేట్ పార్ట్స్లలో కూడా కారం కొట్టి, నువ్వు తీసావా లేదా, నువ్వు తీసావా లేదా, నువ్వు తీసావా లేదా అని చిత్రహింసలు పెట్టి చాలా చాలా టార్చర్ చేసి, నువ్వు చెప్పకపోతే చంపేస్తావని బెదిరించి ఆ వ్యక్తిని చాలా చిత్రహింసలు పెట్టారు. మొత్తానికి ఆ వ్యక్తి వారి నుంచి తప్పించుకునేందుకు కనీసం ఒక పది నిమిషాలైనా ఊపిరి పీల్చుకోవడానికి నేనే తీశానని ఒక అబద్ధం చెప్పాడు. నేనే తీశాను సార్, నేను ఎక్కడ తీశానో చూపిస్తాను అని చెప్పేసి ఏదైతే అతను పనిచేస్తా ఉన్నాడో భద్రకాళి అమ్మన్ ఆలయానికి తీసుకొచ్చి సార్ అని చెప్పేసి ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత అక్కడికి వాళ్ళందరినీ తీసుకు సార్ నిజం చెప్తున్నా, మీరు నన్ను ఎక్కడ చంపేస్తారన్న భయంతో నేను అలా చెప్పాను. నిజానికి నాకు ఆ దొంగతనానికి ఎటువంటి సంబంధం లేదు, నేను ఆ బంగారం తీలేస్తాను, నేను అమ్మవారి పైన ఒట్టు వేసి మరి చెప్తున్నా, దయచేసి నన్ను వదిలేయండి సార్ అంటూ కూడా అజిత్ కుమార్ వాళ్ళ కాళ్ళపైన పడ్డాడు. పడిన తర్వాత కూడా అక్కడ కూడా చిత్రహింసలు పెట్టారు. దాని తర్వాత వాళ్ళ దెబ్బలు తట్టుకోలేక ఆ అబ్బాయి ఆ స్పృహ కోల్పోయాడు. దాని తర్వాత హాస్పిటల్కి తీసుకెళ్లే ప్రయత్నం చేశారు చెన్నై. మార్గ మధ్యంలోనే అబ్బాయి ప్రాణాలు విడిచాడు. ప్రతి ఒక్కరు కూడా యాక్సిడెంట్లుగా చనిపోయిందని చెప్పేసి అనుకున్నారు. వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఇదంతా కూడా యాక్సిడెంట్లుగా జరిగింది అనుకున్నారు. కానీ పోస్ట్ మార్టం రిపోర్ట్స్ లో వచ్చేస్తాయి కదా, పోలీసులు అక్కడ మేనేజ్ చేయలేకపోయారు. పోస్ట్ మార్టం రిపోర్ట్స్ లో కొవ్వుకు దెబ్బలు, బలమైన కొవ్వుకు దెబ్బలు, ఒకసారి యాక్సిడెంట్ అయినా సరే అటువంటి దెబ్బలు ఉండవు. అంతకు మించి అంటే ఒక దాడి చేసిన, ఒక వ్యక్తిపై దాడి చేసినా అనుకోకుండా కొట్లటైనా అంత దెబ్బలు ఉండవు. అంతకు మించిన దెబ్బలు ఉన్నాయి అతను ఒళ్ళు పైన. ఆ కండరాలు మొత్తం కూడా ఉబ్బిపోయి వాచిపోయి నరాలన్నీ చిట్లిపోయి ప్రతి ప్లేస్లో కూడా గుండె, కాలేయం, వెనక భాగం, వెన్నుపూస ప్రతి ప్లేస్లో కూడా లోపల తీవ్ర రక్తస్రావం అయింది. రక్త దానికి సంబంధించిన నరాలన్నీ కూడా చిట్లిపోయాయి. ఆ అంతా కూడా పోస్ట్ మార్టం రిపోర్ట్స్లో బయటకు వచ్చాయి. గుండెకి సంబంధించి, కిడ్నీకి సంబంధించి ప్రతి ప్లేస్లో కూడా చాలా ఘోరంగా దాడి చేశారు ఆ కర్రలతోటి, రాడ్లతోటి. ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్స్లో అవన్నీ కూడా బయటపడ్డాయి కాబట్టి దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా బయటకు వచ్చాయి. అజిత్ కుమార్ అనే వ్యక్తిని పోలీసులు ఈ రకంగా చేయడం ఎంతవరకు కరెక్ట్, మీరేమంటారు? దాని గురించి మీరు ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. అలాగే దీనిపైన తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ ఆయన స్పందించి పోలీసులు ఇలా చేయడం ఏమాత్రం కూడా కరెక్ట్ కాదు, ఒక తమిళ పౌరుడి పైన ఈ రకంగా దాడి చేయాల్సింది, అవసరమైతే ఇన్వెస్టిగేషన్ చేయాలి, అతను చెప్తున్నట్టు సీసీటీవీ ఫుటేజ్ని బయటికి తీసుకురావాలి, పూర్తిగా దర్యాప్తు చేయాలి, ప్రొటెక్షన్ ఇవ్వాల్సిన పోలీసులే ఈ రకంగా ఎలా దాడి చేస్తారని అతను చాలా మండిపడ్డాడు. సిడి సిబిఐ కాకుండా సిబిసిఐడి సిఐడి కాకుండా సిబిఐ ఎంక్వైరీ జరగాలని చెప్పేసి అతను ఆ కేసుని ఆ పాస్ చేయడం జరిగింది. దాని తర్వాత ఆ అబ్బాయికి ఒక యాభై లక్షల నష్టపరిహారం కూడా, ఒక ప్రభుత్వ ఉద్యోగం కూడా వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించి వ్యక్తి కల్పించారు. అలాగే ఒక కొంతవరకు భూమి కూడా వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి అతనికి వాళ్ళ కుటుంబ సభ్యులకి హామీ ఇవ్వడం జరిగింది. దీనిపైన సినీ నటుడు విజయ్ రీసెంట్గా పెట్టిన పార్టీ, అతని పార్టీ శ్రేణులు అతను కూడా స్పందించడం జరిగింది. ఇంత ఘోరంగానా, ఇంత నేరంగానా అంటూ కూడా వాళ్ళు కూడా కన్నీళ్లు పెట్టుకుంటున్న వీడియోలు ఇప్పుడు బయట సోషల్ మీడియాలో చక్రాలు కొడుతుంది. ఏ రిపీట్.
దీనిపైన నటుడు విజయ్ రీసెంట్గా పెట్టిన కొత్త పార్టీ దానికి సంబంధించిన అధ్యక్షులు అతను దీనిపైన రియాక్ట్ అయ్యారు. నిజానికి అతను తప్పు చేసి ఉండొచ్చు, తప్పు జరుగుండొచ్చేమో, కానీ పోలీసులు మాత్రం చేయడం చాలా చాలా తప్పు. ప్రొటెక్ట్ చేయాలి పోలీసులు అంటే, కానీ వాళ్ళే ఈ రకంగా హింసించారు. అతను హింసించిన వీడియో ఇప్పుడు బయట కూడా పడింది. అయితే ఈ వీడియో ఎవరైతే బయట పెట్టారో శక్తి సర్వన్, అతను కూడా చాలా భయపడతా ఉన్నాడు. నాకు బెదిరింపు కాల్స్ వస్తా ఉన్నాయి, నన్ను చంపేస్తా ఉండి కూడా బెదిరిస్తున్నారు. ముఖ్యంగా ఇప్పుడు కొంతమంది పోలీసులు అరెస్ట్ చేశారు. అరెస్ట్ అయిన పోలీసుల్లో ఒక వ్యక్తికి గూండాలతో రౌడీలతో పరిచయాలు ఉన్నాయి. అతను నన్ను ఏదైనా చేస్తాడో దయచేసి నాకు కూడా ప్రొటెక్షన్ ఇవ్వండి అంటూ కూడా అతను కూడా పోలీసులను వేడుకోవడం జరిగింది. ఇది తమిళనాడులో జరిగిన యొక్క అజిత్ కుమార్ సెక్యూరిటీ గార్డ్ జరిగిన అన్యాయం, తనకు జరిగిన సిచ్యువేషన్ ఎంత దారుణం. వాళ్ళ కుటుంబ సభ్యులైతే అసలు వాళ్ళ పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. చూడొచ్చు మనం విజువల్స్ అన్ని కూడా చూడొచ్చు. దాదాపు అజిత్ కుమార్కి నలభై నాలుగు గాయాలైతే అయినాయి తన ఒంటి మీద మొత్తం కూడా ముప్పై ప్లేసెస్లో, ముఖ్యంగా కండరాలపైన అటాక్ చేశారు బలంగా రాడ్లతోటి, కత్తులతోటి. హార్ట్ కావచ్చు, కిడ్నీ కావచ్చు, ప్రైవేట్ పార్ట్స్లో కూడా బ్లడ్ బ్లీడింగ్ అయిందంటే ఏ రకంగా చిత్రహింసలు పెట్టారో అర్థం చేసుకోవచ్చు. అలాగే కళ్ళల్లో.